Chillapalli handlooms mangalagiriలో తేజస్విని పట్టు చీరలు ప్రారంభం చేశాం కదా. స్పెషల్ శారీస్ చాలా గ్రాండ్గా వచ్చే models, latest varieties, special sarees కోసం chillapalli handlooms mangalagiriలో ప్యూర్ పట్టు బై పట్టు మనం సొంతంగా తయారు చేయించుకున్న చీరలు కంచి, ఆరణి, ధర్మవరంలో మనమే సొంతంగా మగ్గాలు పెట్టించి చీరలు తయారు చేయిస్తున్నాం. స్పెషల్ వెరైటీస్, latest మోడల్స్, గ్రాండ్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త కలర్స్తో డిజైనర్ శారీస్ తయారు చేయించాం. తేజస్విని పట్టు చీరలు mangalagiriలో ప్రత్యేక పట్టు చీరల నిలయం ఆగస్టు తొమ్మిదో తారీఖు ఓపెనింగ్ ప్రారంభోత్సవం చేస్తున్నాం. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారి సారథ్యంలో mangalagiriలో ఎక్కడా లేనటువంటి చీరలు ఉండాలి, mangalagiriని చేనేత నగరంగా తీర్చిదిద్దాలి. ఆ సంకల్పంతోనే కంచి, ఆరణి, ధర్మవరంలో మగ్గాలు పెట్టించాం. ఆ మగ్గాలు కంచిలోనే మగ్గాలు ఎందుకు పెట్టారు? ఇక్కడ mangalagiri చీరలు తయారు చేసుకుంటున్నారు, మీరు మగ్గాలు పెడుతున్నారు కదా, కంచిలోనే ఎందుకు మగ్గాలు పెట్టారని అడిగారండి. కంచి పట్టు అక్కడ నీళ్ళకి ఆ పట్టులో మెరుపుదనం వస్తుంది కంచిలో. మనం మగ్గాలు పెట్టించిన కారణం ఎందుకంటే రెండు పోగుల దారంతో నేయిస్తున్నాం, డబల్ నేతే వస్తుంది. అక్కడ మూడు పోగుల దారంతో నేస్తారు కంచి పట్టు చీరలు. మన పట్టు చీరలు తేజస్విని బ్రాండ్, మన సొంతం, మనం సొంతంగా తయారు చేసుకున్న తేజస్విని పట్టు చీరలు స్పెషల్గా ఉండే మోడల్స్ చేయిస్తున్నాం. చాలా గ్రాండ్గా ఉంటాయి, లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్, శారీస్ అన్నీ కూడా స్పెషల్గా ఏడు వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి లక్ష రూపాయల వరకు, పదివేల రూపాయల దగ్గర నుంచి లక్ష రూపాయల వరకు ఉండే చీరలు వస్తాయి. ఈ చీర ధర పదహారు వేల రూపాయలు, పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి, వేరే చోట దొరకవు. మనం సొంతంగా తయారు చేసుకుంటున్నాం ఈ చీరలన్నీ కూడా స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్లో లేటెస్ట్గా తయారు చేస్తున్న రంగులు మనమే డైయింగ్ చేయించుకుంటున్నాం, మనమే నేత నేయిస్తున్నాం. మనం సొంతంగా తయారు చేస్తున్న చీరలు చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. మంచి మంచి వెరైటీస్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, లేటెస్ట్గా తయారు చేస్తున్న డిజైనర్ శారీసు. తొమ్మిదో తారీఖు తప్పకుండా రండి, అందరూ కూడాను ఆశీర్వదించండి. మంచి మంచి మోడల్స్ ఉంటాయి. తొమ్మిది, పది, పదకొండు తారీఖులు మూడు రోజులు ప్రారంభోత్సవం వేడుకలు చేస్తున్నారు. చిల్లపల్లి మోహన్ రావు గారి సారథ్యంలో ప్రత్యేక పట్టు చీరల నిలయం ప్రారంభం చేస్తున్నారు. తేజస్విని పట్టు చీరలు స్పెషల్ వెరైటీస్ కంచి, ఆరణి, ధర్మవరంలో మనం సొంతంగా మగ్గాలు పెట్టించి తయారు చేసుకుంటున్న చీరలు, లేటెస్ట్గా తయారు చేస్తున్న డిజైన్స్, కలర్సు, మంచి లైట్ వెయిట్ వస్తుంది. ప్యూర్ పట్టుతో తయారు చేసిన చీరలు, పట్టు పురుగు దారంతో తయారు చేసిన చీరల్ని మనం సొంతంగా తయారు చేస్తున్నాం. mangalagiriలో తయారు చేస్తున్న చీరలు పట్టు కాటన్ మిక్స్ యార్న్ ఎలా వస్తుందో ఆ కాటన్ యార్న్ దగ్గర తీసేసిన దగ్గర మనము ఇక్కత్ శారీసు, పోచంపల్లివి, మన పట్టుబై పట్టు చీరలు తయారు చేస్తున్నాం కదా, దానికే కొంచెం అక్కడ కంచిలో నేత వేరుగా చేస్తారు, ట్విస్ట్ చేస్తారు, మెలివేసి నేస్తారు. అలాగే తయారు చేస్తున్నాం. కాకపోతే డబల్ పోగే వస్తుంది మంది. డబల్ నేత చీరలు లైట్ వెయిట్ రావాలి. అమ్మ కట్టుకుంటే ఎంతసేపు కట్టుకున్నా సరే హాయిగా అనిపించాలి. బంగారు తల్లి చీర కట్టుకుని బరువు అయిపోయింది, అమ్మో ఇంత చీర అనుకోవద్దు. ఈసారి మన చీరలు చాలా బాగుంటాయి. వేరే చోట ఎక్కడ దొరకని చీరలు తయారు చేస్తున్నాం. స్పెషల్గా ఉండే మోడల్స్, ఇంత లైట్ వెయిట్, ఇంత డిజైనర్ శారీస్ వస్తాయో చూడండి. స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడా తేజస్విని పట్టు చీరలు కొత్తగా లాంచ్ చేస్తున్నాం. ఈ చీరలన్నీ కూడా అమ్ముతారు అక్కడ. మంచి మంచి వెరైటీస్, ఇంకా చాలా డిజైనర్ శారీస్ వచ్చినాయి. Fancy sarees, latest model sarees, అన్ని వెరైటీస్. chillapalli handlooms mangalagiriలో చేనేతని అభివృద్ధి చేయించాలి, చేనేత కార్మికులకు చేయూతనివ్వాలి, ఆ చేనేత కళ అంతరించిపోకూడదు. ఆ ఇదితోనే మా చైర్మన్ గారు ఇలా తయారు చేస్తున్నారు. పట్టు కాటన్ మిక్స్ యార్న్ చీరలు, మన చీరల్ని వేర్వేరు ప్రదేశాలకు పంపించి ప్రింట్లు వేయించి బొంబాయి పంపించారు, జైపూర్ పంపించారు, అలా వేర్వేరుగా ప్రింట్లు వేస్తున్నారు. అలాగే పట్టుపై పట్టు చీరలు గుజరాత్లో అజ్రక్ పంపించాం, కలకత్తా పంపించి ప్రాసెస్ శారీస్ డిజిటల్ ప్రింట్స్ చేయించాం. ఆ డిజిటల్ ప్రింట్ చీరలు అయితే ఊర్లో అందరితోనూ మేము ఇదయ్యాం. రెండు వేల ఐదు వందల రూపాయలకే డిజిటల్ ప్రింట్ చీర అని అంటున్నారు, కానీ మన దగ్గర అది నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు, ఆరు వేల రూపాయలు కూడా మన దగ్గర డిజిటల్ ప్రింట్లు ఉన్నాయి. మన చీరలకేమో జాకెట్లు రావు. అవి మనం ప్రాసెస్ చేయించిన చీరలు. అలాగా చేనేతని mangalagiri చీరలను అలాగా వేర్వేరు ప్రదేశాలకు పంపించి కూడా తయారు చేస్తున్నాం. బాందిని, ప్యూర్ బాందిని, పట్టుకి థ్రెడ్ టై చేసిన బాందిని కూడా చేయించాం. ఇదంతా ఎందుకు చెప్తున్నాను ఈ చీరలు చూపిస్తా అంటే చేనేతకు సహకారం అందించాలి, చేనేత కార్మికులను ఆదుకోవాలి. మీరు కూడా ఒక్క చీర కొనండి, చేనేత చీరలు ఎక్కడో చోట మీకు నచ్చిన చోట తీసుకోండి, స్పెషల్గా ఉంటాయి. శ్రావణ మాసం తప్పకుండా అమ్మలందరూ చీరలు తీసుకోవాల్సిందే. వరలక్ష్మి పూజ చేసుకుంటున్నారు, ఒక సంకల్పం చేసుకోండి, అమ్మకి నాలుగు వారాలు చీర పెడతానని, మీకు మంచి జరుగుతుంది. మీ శ్రీవారు తప్పకుండా కొనిపిస్తారు, మంచి మంచిగా ఉంటాయి. అత్తగారికి చీర తీసుకోవాల్సిందే అని చెప్పి చెప్పండి. ఈసారి అమ్మకి చీర తీసుకోవాలి, చెల్లికి చీర తీసుకోవాలి, మీ చెల్లెలు గారికి కూడా చీర తీసుకొద్దామండి అని చెప్పండి. ఆయన ఎంత సంతోషిస్తారో చూడండి. అంత మంచి మంచిగా ఉంటాయి, లేటెస్ట్గా తయారు చేస్తాం. స్పెషల్ శారీస్ వస్తాయి, లైట్ వెయిట్ వస్తాయి. ఒకసారి వచ్చి స్టోర్కి చూడండి, ఎంత గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయో, ఎంత లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయో ఒకసారి తనివి తీర ఆస్వాదించండి పట్టుని. అంత మంచిగా వస్తాయి, లేటెస్ట్గా తయారు చేస్తుంటాం. డిజైనర్ శారీస్ ఉంటాయి, స్పెషల్ శారీస్, ఇవన్నీ కూడా తేజస్విని పట్టు చీరలో కొత్త కొత్తగా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్. పాత తరం వాళ్ళకు తెలుసు ఇది. దీన్ని టామ్ టామ్ గడి అని అనేవాళ్ళు అప్పటి రోజుల్లో. అదే టైప్లో ఇక్కడ ఇప్పుడు మనం తయారు చేస్తున్నాం. కొత్త వాళ్ళకు తెలియాలి, స్పెషల్గా ఉన్న కలర్స్ ఉండాలి, లేటెస్ట్గా ఉండాలి. ఆ కలర్ శారీస్ కూడా ఇదిగో చూడండి, ఈ బార్డర్లు, ఈ చీరలు ఇలాంటిది, అది కంచి స్టైల్ బార్డర్ అక్కడ ఇలాగ తయారు చేసింది. ఇది మనకు తయారు చేసుకున్నది. ఇలాగొస్తాయి కలర్స్ కూడా చాలా గ్రాండ్గా తయారు చేయించాం. లేటెస్ట్గా వచ్చే మోడల్స్ వస్తాయి. కొన్ని వీడియోలో చూపిస్తున్నాను ఇప్పుడు, కొన్ని చీరలే, ఇంకా చాలా మోడల్స్ వేరు వేరు వీడియోలు చూస్తూ ఉండండి, చాలా స్పెషల్గా ఉంటాయి. chillapalli handlooms mangalagiriలో మన షాపు తెనాలి mangalagiri ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద ఉంటుంది, సర్వీస్ రోడ్లో. స్పెషల్గా ఉండే శారీస్, కొత్త కొత్త మోడల్స్, డిజైనర్ శారీసు, తేజస్విని పట్టు చీరలు చాలా లైట్ వెయిట్లో వచ్చి అమ్మ కట్టుకుంటే హుందాగా అనిపిస్తుందండి. హ్యాండ్లూమ్ saree కాబట్టి చాలా స్పెషల్గా రాయల్గా ఉండే saree ఎంత గ్రాండ్గా ఉంటుందో తెలుసా. సూపర్గా చేయించిన రంగులు ఇవన్నీ చాలా లేటెస్ట్గా. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత మంచిగా తయారు చేశారు. తేజస్విని అంటే తేజస్వినే, తేజోమయంగా ఉంటాయి. ఈ చీర కట్టుకుంటే మీరు వెలుగొందుతారు. ఇంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ చూడండి. ఆ పీచ్ కలరు, ఆరెంజ్ కలర్లో ఎన్ని ఎందుకు ఒక్కసారే చూపిస్తున్నాను తెలుసా. వేరే చోట ఇలాంటి కలర్స్ వేరే చోట దొరకవు, దానికోసమనే ఇలా చేయించాం ఇంత గ్రాండ్గా. లైట్ కలర్లు ఎవరికైనా అందంగా ఉంటాయి. ఛాయగా ఉన్న వాళ్ళు కట్టుకు చూడండి, సూపర్ ఉంటుంది. రంగు తక్కువ వాళ్ళకనే లేదు, అందరికీ మంచి మంచి మోడల్స్, కొత్త వెరైటీస్లో. తెనాలి mangalagiri ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాప్ ఉంటుంది, సర్వీస్ రోడ్లో, జనసేన పార్టీ ఆఫీస్ దగ్గరలో ఉంటుందండి. మీరు గుంటూరు వైపు నుంచి వచ్చేవాళ్ళు అయితే జనసేన పార్టీ ఆఫీస్ దాటిన తర్వాత మన షాప్ వస్తుంది. విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు మన షాప్ తర్వాత జనసేన పార్టీ ఆఫీస్ వస్తుంది. ఇంత మంచి కలర్ కాంబినేషన్స్, లేటెస్ట్గా ఉన్న డిజైనర్ శారీస్ ఉన్నాయి. టెన్ థౌజండ్ రూపీస్ దగ్గర నుంచి అక్షర లక్షలు, పది లక్షల రూపాయల చీర వరకు ఉంది. అందులో పాతిక వేల రూపాయలు పైన అంటే ఇరవై ఐదు వేల రూపాయల పై చీరలు అన్నీ కూడా వెండి జరీతోనూ బంగారపు జరీతోనూ తయారు చేయించిన ఉన్నాయి. గ్రాము బంగారం వాడిన ఉన్నది, రెండు గ్రాముల బంగారము, మూడు గ్రాముల బంగారం, ఐదు గ్రాముల బంగారం వరకు వాడాము. ఆ బంగారం చీరలు కూడా యాభై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయల చీరలు ఉన్నాయి. అవి కూడా చూపిస్తూ ఉంటాం. నెక్స్ట్ వీడియో చూడండి, మంచి మంచి వెరైటీస్ వస్తాయి. chillapalli handlooms, Mangalagiri.